మన rajahmundry గురించి ఆలోచించే వాళ్ళందరూ రావడం జరిగింది. సో ఖచ్చితంగా స్టేట్ విడిపోయింది, ఆంధ్రప్రదేశ్కి అమరావతి క్యాపిటల్ చేశారు. కానీ అమరావతి గురించి ఈ రోజు గొప్పగా చెప్పుకుంటున్నారు. కానీ రాజమహేంద్రవరం అన్నది ఎంత గొప్ప ప్లేస్ అన్నది అందరికీ తెలిసిందే. కానీ ఈ ప్లేస్ని ఎందుకు నెగ్లెక్ట్ చేస్తున్నారు? ఏ రకంగా కూడా ఈ రోజు దీనికి డెవలప్మెంట్కి నోచుకోవట్లేదు. కేవలం ఒక పుష్కరాలు ఈవెంట్ ఒకటి జరిగింది తప్ప ఇంకా ఏది కూడా ఈ రోజు చూస్తే ఈరోజు ఏ రకమైన యూనివర్సిటీలు కానీ ఏవి కానీ rajahmundryలో రావట్లేదు. సరే కదా అని చిన్నప్పటి నుంచి అందరూ కూడా మనందరం ఎదురు చూస్తున్నాం, ఏంటి రుడా అవుతుంది అని చెప్పి ఎదురు చూస్తాం. ఆ రుడా అన్నది రాలేదు, గుడా కాస్త మారింది. సో ఈ గుడా అంటే ఏంటి? Godavari urban development area. Godavari అనగానే ఎక్కడ మీరు ఇంటర్నేషనల్ లెవెల్లో నేషనల్ లెవెల్ ఎక్కడికి వెళ్ళినా.
ఎందుకంటే రాజమహేంద్రవరం ఎంతో చారిత్రాత్మకమైనటువంటి పేరున్నటువంటి నగరానికి మరి ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో భాగంగా రాజమహేంద్రవరం కూడా అభివృద్ధి చెందుతుందని ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలందరూ కూడా ఆశించారు. అభిప్రాయాన్ని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
అందరికీ కూడా క్షంతవ్యుడిని, ఎందుకంటే ఏదో విఐపీలే రావడం వెళ్ళిపోవడం అనేటువంటి కష్టం వర్క్ మధ్యలో ఉంటాయి. కానీ ఇది చాలా ముఖ్యమైనటువంటి సమావేశం కాబట్టి మీ అందరి మధ్య ఈ విధంగా పాల్గొనడం అనేది అదృష్టంగా భావిస్తున్నాను. మనం చూసినట్టయితే ఒక సామెత ఒకటి ఉంటుంది. అదేమిటంటే, మనం ఏ క్యూలో నిలబడతామో ఆ క్యూ ఎప్పుడూ స్లోగానే నడుస్తుంది అనేటటువంటి నానుడి. మనం ఎక్కడైనా ఒక 5-6 క్యూలు ఉన్నాయనుకోండి టికెట్స్ గురించి, ఈ క్యూ కొంచెం చిన్నదిగా ఉందని అందులో దూరతాం. దూరేటప్పటికి ఆ క్యూ చాలా స్లోగా వెళ్తుంటుంది, పక్క క్యూ ఏమో వెంటనే టకటకా వెళ్ళిపోతుంటుంది. అప్పుడు మనం ఏం చేస్తామంటే అదేదో ఫాస్ట్గా వెళ్తుందని మళ్ళీ అందులోకి వెళ్తాం. వెళ్ళేటప్పటికి అది స్లో అయిపోతుంది. అంటే మనం ఎక్కడ అడుగు పెడితే ఎక్కడ అన్నట్టుగా, అదేమిటో కానీ భారతదేశం లెవెల్ నుంచి మనం చూసుకుంటూ వస్తున్నట్టయితే మన దేశం మహా గొప్పది, మన రాష్ట్రం మహా గొప్పది, మన జిల్లా మహా గొప్పది, మన నగరం గొప్పది. మన దేశం ఎంత గొప్పదైనప్పటికీ కూడా భద్రతా సమితిలో సభ్యత్వం కావాలి అంటే చైనా వాడు అడ్డుపుల్లేస్తాడు. లేకపోతే అణ్వస్త్రాల మీద నియంత్రణ మండలిలో దాంట్లో మేము కూడా కొంచెం గొప్పవాళ్ళమే, మాకు కూడా స్థానం ఇవ్వండి అంటే అబ్బాయి మేము నియంత్రిస్తూ ఉంటారు. అలాగే నోబెల్ ప్రైజుల విషయంలో, ఆస్కార్ల విషయంలో అబ్బాయి మీదంతా కొంచెం ఇంజనీర్ కల్చర్ అన్నట్టుగా పక్కన పెడతారు. ఏమిటో దేశాన్ని కొంచెం పక్కన పెడతారు, మనకంతా వర్క్ ఉన్నది. అలాగే నార్త్ ఇండియా సౌత్ ఇండియా వచ్చిందనుకోండి, చివరికి డిమానిటైజేషన్ టైంలో కూడా ఇక్కడైతే నగదు కొరత ఏర్పడింది కానీ నార్త్లో ఏం నగదు కొరత పెద్దగా ఏం లేదు.
అలాగా సౌత్ను పక్కన పెడతారు. సౌత్లో నోరున్నటువంటి వాళ్ళు తమిళులు వాళ్ళు ఏది కావాలన్నా కానీ సాధించేసుకుంటారు. ప్రత్యేక హోదా కావాలన్నా, శ్రీలంక వాళ్ళ విషయమైనా, చివరికి జల్లికట్టు విషయమైనా కూడా వాళ్ళు నోరుతో సాధించుకుంటారు. కానీ మనం మాత్రం ఆంధ్ర వాళ్ళు మాత్రం కొంచెం అంతే, వాళ్ళు పక్కన పెట్టవచ్చు. ఇక ఆంధ్రప్రదేశ్కి వచ్చినట్టయితే గోదావరి జిల్లాలు ఎప్పుడు కూడా వాటిని పక్కన పెట్టేటటువంటిది. అయితే సెంటర్ అమరావతి అరౌండ్ ఏరియా, కృష్ణా గుంటూరులో డెవలప్ అవ్వాలి. ఒకవేళ ఏదైనా కొంచెం డెవలప్ చేద్దామంటే అటువైపు శ్రీకాకుళం వైపు అన్నా వెళదాం, లేకపోతే ఇటువైపు అనంతపురం వైపు అన్నా వెళదాం తప్ప గోదావరి వాళ్ళకి ఏముంది, మనకి ఇచ్చినా ఇవ్వకపోయినా వాళ్ళు ఏం మాట్లాడరు అనేటటువంటిది ఒక ఆస్కారం. చివరికి గోదావరి జిల్లాల్లో చూసుకుంటుంటే రాజమహేంద్రవరం అదే పరిస్థితి ఏమిటో కానీ. ఇప్పుడు రాజమహేంద్రవరం గురించి చూసినట్టయితే మనం రాష్ట్రం వేర్పడినప్పుడు అన్ని జిల్లాలు కూడా సమానంగా డీసెంట్రలైజేషన్తో అన్ని డెవలప్మెంట్లు అవుతాయి అని చెప్పేసి ఒక మాస్టర్ ప్లాన్ ఒకటి ఇచ్చారు. ఏమి ఇచ్చారయ్యా బాబు, మాకు ఏమిస్తున్నారని చెప్పి చూస్తే ఆ మాస్టర్ ప్లాన్లో మనకు ఫుడ్ పార్క్ అని ఒకటి కనపడింది. మీకు ఎవరికైనా గుర్తుందో లేదో కానీ. అయితే మనకు ఫుడ్ పార్క్ అంటే బహుశా ఊరవతల ఒక ఎకరం స్థలం తీసుకుని అక్కడ ఆత్రేయపురం పూతరేకులను పులస చేపలు పెడతారనమాట, ఇదనమాట మనం సాధించుకునేది అని సరదాగా అనుకునే పరిస్థితి వచ్చింది. తర్వాత మళ్ళీ మాటలు చెప్పారు. ఏమని చెప్పారు? పెట్రోలియం యూనివర్సిటీ వచ్చేస్తుంది, అది వస్తుంది, ఇది వస్తుంది, ఆ మధ్య ఏదో ఇన్స్టిట్యూట్ ప్యాకేజింగ్ ఇన్స్టిట్యూట్ ఏదో కానీ అలాంటి ఇన్స్టిట్యూట్ వస్తుంది. ఇవన్నీ మాటలు జరుగుతున్నాయి కానీ వెళ్లాల్సినవన్నీ ఎక్కడికి వెళ్ళిపోవాలి అలా వెళ్ళిపోవాలి. అప్పుడు కొన్నేళ్ల కిందట, ఓ దశాబ్దం కిందట నన్నయ్య యూనివర్సిటీ గురించి కూడా ఇలాగే పోరాడాల్సి వచ్చింది. నన్నయ్య యూనివర్సిటీ వెస్ట్ గోదావరికి వెళ్ళిపోతుంది, ఏ తాడేపల్లిగూడెం వెళ్ళిపోతుంది అని చెప్పేసి అన్నప్పుడు నన్నయ్య యూనివర్సిటీ అంటే రాజమండ్రిలోనే ఉండాలి అని చెప్పి పోరాడితే మనకు వచ్చింది. కానీ ఏమొచ్చింది? నేమ్ సేక్ నన్నయ్య యూనివర్సిటీ వచ్చింది. ఇన్నేళ్ళైనా కూడా నన్నయ్య యూనివర్సిటీ ఘనత చూడాలంటే నిజానికి ఎక్కువ మంది విద్యార్థులు ఉన్నది నన్నయ్య యూనివర్సిటీలోనే. ఆంధ్రప్రదేశ్లో ఉన్న యూనివర్సిటీలు అన్నింటిలో కంటే కూడా ఎక్కువ విద్యార్థులు ఉన్న నన్నయ్య యూనివర్సిటీ, ఎక్కువ కళాశాలలు అనుబంధంగా ఉన్నది నన్నయ్య యూనివర్సిటీ. అంటే క్వాలిటీ క్వాంటిటీ విషయంలో ఎంతో ఉంది, కానీ అక్కడ పిహెచ్డీలు ఎన్ని డిసిప్లిన్లు ఉన్నాయి? రెండో మూడో. ఏ మరి మిగిలిన డిసిప్లిన్లో పిహెచ్డీలు ఎందుకు పెట్టలేదు, మిగిలిన ఫ్యాకల్టీలు ఎందుకు పెట్టడం లేదు? అసలు ఉన్న స్టాఫే ఎడ్హాక్ బేసిస్ మీద తీసుకుంటున్నారు, కాంట్రాక్ట్ బేసిస్ మీద నెలకి 20,000 జీతం ఇస్తున్నారు. అదే వాళ్ళని పర్మనెంట్ చేసేసినట్టయితే యూజీసీ స్కేల్స్ ఇవ్వాలి, ఒక్కొక్కరికి 80,000 1,00,000 రూపాయలు ఇవ్వాలి, అందుకని ఇవ్వడం మానేసేసి అని చెప్పేసి నన్నయ్య యూనివర్సిటీని అలానే పడుకోబెట్టారు. మరి అదే ఒక పక్కన యూపీ లాంటి గవర్నమెంట్ చూడండి, వారం రోజుల్లో మొత్తం అంతా కూడా ఏ విధమైనటువంటి మిరాక్యులస్గా మార్పు చేయాలి అనేటటువంటిది మనసులో ఉంటే ఏదైనా సరే చక్కగా జరుగుతుంది. ఇప్పుడు మన రుడా గుడా విషయంలో చూసుకున్నట్టయితే పేరే ఉంది రాజమండ్రి అర్బన్ డెవలప్మెంట్ ఏరియా, లేకపోతే అథారిటీయా, లేకపోతే గోదావరి అర్బన్ డెవలప్మెంట్ ఏదైతేనే పేరేదో మార్చుకుంటే మార్చుకోవచ్చు, బాగానే ఉంది. ఇప్పుడు గోదావరి అర్బన్ డెవలప్మెంట్ ఏరియా. దానివల్ల ఏమిటి జరిగింది, రాజమహేంద్రవరం చుట్టూ ఉండేటటువంటి అర్బన్ ఏరియాతో పాటు మొత్తం కాకినాడ వరకు ఎక్స్టెండ్ చేసేద్దాం, అంతా కలిపేసుకుందాం, కలిపేసుకుంటే మనకు బాగా డెవలప్ చేసేసుకోవచ్చు. చాలా మంచి ఆలోచన. ఇంత మంచి ఆలోచన వచ్చినంత వరకు బాగానే ఉంది. కానీ రాజమండ్రి సెంటర్గా ఇది పెడుతూ ఉండేటటువంటి దాన్ని కాకినాడ సెంటర్గా మార్చాల్సినటువంటి అవసరం ఏమిటి? ఇప్పుడు కాకినాడకి స్మార్ట్ సిటీ ఇవ్వడానికే మనకి చాలా ఆశ్చర్యం వేసింది. రాజమండ్రికి లేని అర్హత ఏమిటి, కాకినాడకి ఉన్న అర్హత ఏమిటి, అది స్మార్ట్ సిటీగా ఎందుకు మారిపోయింది అనేటటువంటిది ఎవరో చెప్పలేనటువంటి విషయం. ఇప్పుడు కూడా బిహైండ్ the screen ఏం పాలిటిక్స్ జరుగుతున్నాయో తెలియదు, కానీ కాకినాడ అటువైపు వెళ్ళిపోవడం అనేది జరిగింది. ఇది ఎలా ఉందంటే, ఉదాహరణకి మన ఈస్ట్ గోదావరి ఉంది. ఈస్ట్ గోదావరిలో ముంపు గ్రామాలు ఒక 5-6 కలిపారనుకోండి, కలుపుకోండి తప్పులేదు. కానీ మన కాకినాడ నుంచి మన ముఖ్యపట్టణానికి తీసుకెళ్లి చింతూరులో పెడతామని ఎవరన్నా అన్నారనుకోండి, హాస్యాస్పదంగా ఉంటుంది.
ఈ రాష్ట్రం ప్రత్యేకంగా ఏర్పడిన తర్వాత అన్ని ప్రాంతాల్లో సమానంగా అభివృద్ధి జరగాలి, ఇటువంటి మరొకసారి పునరావృతం కాకూడదు అని చెప్పేసి అని ఈ రాష్ట్ర ప్రజలు ఆశించారు. ఎన్నికల ముందు కూడా పాలకులు చెప్పారు, అన్ని ప్రాంతాలకి డీసెంట్రలైజ్ చేస్తాం అభివృద్ధిని, కాబట్టి ఒకే చోట కేంద్రీకృతం చేసినటువంటి అవకాశాలు లేవు అని చెప్పారు. ఆ యొక్క వాగ్దానాల్లో రాజమండ్రిని స్మార్ట్ సిటీ చెప్పారు, అభివృద్ధి చేస్తామన్నాడు, IT అన్నారు, చాలా వాగ్దానాలు ఇచ్చారు. దురదృష్టవశాత్తు పెట్రోల్ యూనివర్సిటీ కూడా రాజమండ్రిలో స్థలం చూపించలేని దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నారని చెప్పేసి అని ఆరోపణ చేసి తీసుకెళ్లిపోయి కాకినాడ అన్నారు. కాకినాడ కాకుండా చివరికి విశాఖపట్నంలో పెట్టారు. ఇంకా IT చెప్పవసరం లేదు, ఏమీ లేవు. స్మార్ట్ సిటీ మనకన్నా ముందుగా కాకినాడని ఇచ్చేశారు, మనకేమీ చేయని చెప్పారు. ఇది ఎవరి లోపం? ప్రజాప్రతినిధుల లోపం అవునా కాదా? ఇక్కడ ఉన్నటువంటి పార్లమెంటు సభ్యులు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, ఎందుకు ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేసి మా రాజమండ్రి నగరాన్ని అభివృద్ధి చేయాలి అని చెప్పేసి ఎందుకు అడగలేకపోతున్నారు? కొంతమంది ఎమ్మెల్యేలు అయితే బ్రహ్మాండంగా వాళ్ళ అభివృద్ధికి కావాల్సిన చర్యలన్నీ తీసుకుంటున్నారు, ఆర్థికపరమైన అభివృద్ధి. దౌర్భాగ్యం ఏంటంటే చెప్పకూడదు నేను, రాజమండ్రి పోర్టు చరిత్రలో ఎప్పుడూ కూడా ఏపీపీ పోస్టులు, పీపీ పోస్టులు, జీపీ పోస్టులు అమ్ముకునే లేవు. ఈ సంవత్సరం ఒక్కోటి 7 లక్షల రూపాయలకు అమ్ముకున్నారు. ఇంతకన్నా సిగ్గుచేటు అనేది ఇంకేమైనా ఉందా అని. అంటే ఏ పదవులు పెడితే ఆ పదవులు అమ్ముకోవడం, డబ్బులు తీసుకోవడమే తప్ప అసలు రాజమండ్రిని అభివృద్ధి చేద్దాము, రాజమండ్రి ప్రజలు మనల్ని గెలిపించారు, ఈ ప్రాంత ప్రజలు గెలిపించారని చెప్పేసి అని ఎందుకు ప్రయత్నం చేయలేకపోతున్నారో అర్థం కావట్లేదు. కాబట్టి ప్రజాప్రతినిధులకు కూడా దీంట్లో అంటే లోకల్గా ఉన్న వాళ్ళు ఏం చేయలేరు, కానీ ఎందుకంటే పాలనలో వాళ్ళు భాగస్వాములు కాదు కాబట్టి వాళ్ళు ఉద్యమంలోకి వచ్చేస్తారు, సమస్య లేదు. కానీ ఎవరైతే పాలనలో భాగస్వామిగా ఉన్నారో వాళ్ళ చేతుల్లో ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చినటువంటి చర్య వాళ్ళ చేతుల్లో ఉంది, కానీ అది చేయలే. ఇందాక చెప్పారు రామారెడ్డి గారు నన్నయ్య యూనివర్సిటీ గురించి, విద్యార్థులు ఎక్కువగా ఉన్న యూనివర్సిటీ నన్నయ్య యూనివర్సిటీ, అనర్హులైన అధ్యాపకులని నిర్ధారించిన యూనివర్సిటీ నన్నయ్య యూనివర్సిటీ, వాళ్ళ మీద షోకాజ్ నోటీసులు అత్యధిక మందికి ఇచ్చినటువంటి యూనివర్సిటీ కూడా అధ్యాపకులు మీరు దొంగ సర్టిఫికెట్లు పెట్టారు, మీరు అనర్హులు అని చెప్పేసి ఇచ్చినటువంటి నన్నయ్య యూనివర్సిటీ గవర్నర్ వేసిన కమిటీ నిర్ధారించింది, మనం కాదు. కాబట్టి ఇటువంటి వాటి మీద దృష్టి పెట్టకుండా, నిర్ధారించిన వాటిని దృష్టి పెట్టకుండా ఈ రోజున ఈ నగరం యొక్క ఆఫీస్ కూడా, ఏదైతే గుడా యొక్క ఆఫీస్ కూడా కాకినాడలో ఏర్పాటు చేయాలని భావించడం చాలా దురదృష్టం. ఎందుకంటే ఇంకా ఈ రాజమండ్రి ప్రజలు మెదలకుండా కూర్చుంటారు, వీళ్ళకి అభివృద్ధి మీద ఉన్నా కానీ అభివృద్ధి చేయకపోయినా కానీ వీళ్ళు మాట్లాడరు నగర ప్రజలు అనేటువంటి అభిప్రాయం ఉన్నట్టుగా అర్థమవుతోంది. కాదు, మేము నోరు మూసుకొని కూర్చోము, మా వాయిస్ వినిపిస్తాము, మీ మీద ఒత్తిడి తీసుకొస్తాము. రాబోయే రోజుల్లో కనుక మీరు కనుక ఈ రాజమండ్రి నగర అభివృద్ధి కనుక కృషి చేయకపోతే మా చేతుల్లో ఉన్న ఆయుధం ద్వారా మీకు గుణపాఠం చెప్తామని చెప్పేసి అని వాళ్ళకి చెప్పవలసిన అవసరం. ఏదేమైనప్పటికీ ఇక్కడ పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఏదైతే తమిళనాడు లాంటి రాష్ట్రాల్లో వాళ్ళ రాష్ట్ర అభివృద్ధికి వచ్చేటప్పటికి పార్టీలు ఉండవు, రాజకీయాలు ఉండవు, విభేదాలు ఉండవు, ఐక్యంగా కలిసి వాళ్ళ రాష్ట్ర అభివృద్ధికి ఏ విధంగా అయితే కృషి చేస్తారో అదేవిధంగా రాజమండ్రిలో రాజకీయాలు, పార్టీలు, జెండాలు, ఎజెండాలు పక్కన పెట్టేసి రాజమండ్రి అభివృద్ధికి కావాల్సినటువంటి చర్యలు మనందరం పూనుకోవాలని విజ్ఞప్తి చేస్తూ ఆ దిశలో మన ఆలోచన ఉండాలని చెప్పని ఏ రాజకీయ పార్టీని కానీ రాజకీయ విధానాలు కానీ మనం విమర్శించవలసిన అవసరం లేదు. ఏదేమైనప్పుడు కూడాను రాజమండ్రి నగర అభివృద్ధికి మీరు పనిచేస్తారా లేదా అని చెప్పేసి రానటువంటి రాజకీయ నాయకులను నిలదీయవలసిన అవసరం. ఆ దిశలో ఉమ్మడిగా మనమందరం కూడా ఈ కార్యక్రమం ఇంతతో ముగించకుండా ఫ్యూచర్ కార్యక్రమం కూడా నిర్ధారించుకొని రాజమండ్రి నగరాభివృద్ధి చేయకపోతే మేము నిరసన తెలియజేస్తాము ప్రభుత్వానికి అని చెప్పేసి ఒక వాయిస్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఆ దిశలో మనం తీసుకెళ్తే డెఫినెట్గా ఇప్పుడు ఎలా ఉందంటే ఎవరు గొడవ చేస్తే ఎవరి దగ్గర నుంచి ఓట్లు పోతాయంటే వాళ్ళకు పనిచేసే పరిస్థితుల్లో ప్రభుత్వం ఉంది. కాబట్టి రాజమండ్రి నగర ప్రజలందరూ కూడా రేపు రాబోయే రోజుల్లో మీకు వ్యతిరేకంగా వస్తారని చెప్పేసి ఒక నినాదాన్ని, ఒక అభిప్రాయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళగలిగితే మనం డెఫినెట్ గా మన రాజమండ్రి అభివృద్ధి కావాల్సిన చర్యలు చేపడతారని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నిర్వాహకులకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ నేను ముగిస్తాను.